నమస్కారం అండి. కూటమి ప్రభుత్వం వచ్చి రెండు నెలలు అయిపోయింది. వారు ఇస్తామన్నటువంటి సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలు అనేకమైనటువంటి వాగ్దానాలు చేశారు. అవి ఏవి కూడా నోచుకోనటువంటి పరిస్థితిలో ఉన్నాయి ఇప్పుడు. దీనిపైన పవన్ కళ్యాణ్ మౌనం వహిస్తున్నారు అన్నటువంటి ప్రశ్నలు సర్వత్రా వినిపిస్తున్నాయి. అయితే దీనిపైన వివరాల్లోనికి వెళితే జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు గతంలో ఎన్నికలకు ముందు చేసినటువంటి ప్రసంగంలో ఒక వీడియో కూడా వైరల్ అయింది. ఏంటంటే ప్రతి నియోజకవర్గానికి ఒక ఐదు ఐదు వందల మంది యువతను ఎన్నుకొని ప్రతి నియోజకవర్గంలో కూడా వా ఒక్కొక్కరికి పది లక్షల చొప్పున వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఉపాధి పొందుతారు, వాళ్ళ ద్వారా మరికొంతమంది ఉపాధి పొందుతారు. ఈ విధంగా అందరూ కూడా ఉపాధి పొంది రాష్ట్రం అభివృద్ధి జరుగుతుంది అన్నటువంటి ఒక విషయం అయితే మంచి విషయాన్ని అప్పుడు చెప్పుకొచ్చారు ఆయన. కానీ అది అమలు కావడానికి అసాధ్యం అయిపోతుంది. ఇప్పుడు దాని గురించి నోరు మెదపటం లేదని కూడా విషయాలు బయటకు వస్తున్నటువంటి సందర్భం. అయితే ఇప్పుడు అవి చేస్తే దానికి పది కోట్ల పదివేల కోట్ల రూపాయల వరకు ఖర్చు అవుతుందని, ఒక్క ఇసుకలోనే పదివేల కోట్లు దోపిడీ జరుగుతుంది. దీనిని ఆపి యువతకు పది లక్షల చొప్పున ఇస్తే ఆంధ్రప్రదేశ్లో యువత ఎందుకు అభివృద్ధి పదంలోనికి వెళ్ళదు అని ప్రశ్నించారు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్కు ఆ రోజుల్లో ఇలాంటి వినూత్నమైన ఆలోచనలు చాలానే వచ్చేవి. అయితే వాటిని ఆయన దాచుకోకుండా యువతను అట్రాక్ట్ చేయడానికి బాగానే వాడుకున్నారని ఈ మధ్య జిల్లా కలెక్టర్ల సమావేశంలో పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ చంద్రబాబు అనుభవం నుంచి తాను నేర్చుకుంటున్నట్లు చెప్పారు. మంచిదే, ఎవరి అనుభవం నుంచి అయినా మంచిని గ్రహిస్తే సంతోషించవలసినటువంటి విషయమే కదా. కానీ పవన్ కళ్యాణ్ ఏమి గ్రహించారో తెలియదు, కానీ ఎన్నికలకు ముందే చంద్రబాబు మాదిరి ఎలాంటి ఆచరణ సాధ్యం కాని హామీల గురించి ఊదరగొట్టాలనేది నేర్చుకున్నట్లున్నారు. అందుకే ఇలాంటి కొత్త ఐడియాలను ఆయన ప్రచారంలో పెట్టారని అనుకుంటున్నారు ఇప్పుడు. అయితే పవన్ కళ్యాణ్ చెప్పిన దాని ప్రకారము నిజంగానే ఒక్కో యువకుడికి పది లక్షల చొప్పున ఇవ్వగలిగితే గొప్ప విషయమే. ఏడాదికి ఐదు వందల మందికి ఇలా పది లక్షలు ఇవ్వాలని ఆయన అన్నారు. దాని ప్రకారం ఏపీలో నూట డెబ్భై ఐదు నియోజకవర్గాలకు కలిపి సంవత్సరానికి ఎనిమిది వేల ఏడు వందల యాభై కోట్ల వ్యయం అవుతుంది. ఐదేళ్లకు కలిపి నలభై మూడు వేల ఏడు వందల యాభై కోట్ల మేర ఖర్చు చేస్తే సరిపోతుంది. అయితే యువతకు ఇచ్చే పది లక్షల ఆధారంగా వారు పది మందికి ఉపాధి కల్పిస్తే ఎంతమందికి ఉద్యోగాలు ఇవ్వచ్చో కదా అని పవన్ వ్యాఖ్యానించారు. పవన్ కళ్యాణ్ చెబుతున్నారు కనుక అది జరిగి తీరుతుందని ఆయన అభిమానులు చాలామంది కూడా ఆశపడ్డారు, నమ్మకం కుదుర్చుకున్నారు.
జనసేన కార్యకర్తలు తమకు పదిహేను లక్షలు చొప్పున డబ్బులు వస్తే తమ జీవితాలు మారిపోతాయని భావించి ఉండవచ్చు. దాని ప్రభావము ఎన్నికలలో కూడా విశేషంగానే పడిందని అనుకోవాలి. భారీ ఆధిక్యతతో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి విజయం సాధించింది. పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా కూడా అయ్యారు. చంద్రబాబు, ఆయన కుమారుడు లోకేష్ల తర్వాత కేబినెట్లో పవన్ కళ్యాణ్ కీలకమైనటువంటి వ్యక్తి అయ్యారు. పంచాయతీరాజ్, అటవీ శాఖ, పర్యావరణ శాఖల మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. బాగానే ఉంది ఇంతవరకు. పంచాయతీలన్నీ ఆయన చేతిలో ఉంటాయి కనుక తను ప్రకటించిన పది లక్షల రూపాయలు యూత్కు ఇచ్చే స్కీము ఆరంభించి ఉంటే ఈ పాటికి ప్రతి గ్రామంలో కొద్ది మందికి అయినా మంచి ఉపాధి లభించుండేది అని అనుకుంటున్నారు. కానీ అదేమిటో ఉప ముఖ్యమంత్రి అయిన తరువాత ఆయన ఈ విషయం గురించి అసలు ప్రస్తావించడం లేదు. బహుశా మరిచిపోయారో లేకపోతే యువత కూడా మరిచిపోయి ఉంటుందిలే అనుకున్నారో కానీ దాని ఊసే ఎత్తడం లేదు. ఇప్పుడు చంద్రబాబు అనుభవం నుంచి పరిపాలనను నేర్చుకుంటున్నానని ఆయన అంటున్నారు అన్నారు. ఎన్నికలలో గెలిచిన తరువాత హామీలను ఎలా ఎగవేయాలన్న విషయాన్ని కూడా బహుశా ముఖ్యమంత్రి అనుభవం నుంచి పవన్ కళ్యాణ్ నేర్చుకున్నారేమో అనే చమక్కులు కూడా సర్వత్రా వినిపిస్తున్నాయి ఇప్పుడు. అసలు ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ ప్రజలకు సంబంధించి హామీల గురించి పెద్దగా మాట్లాడడం లేదు. గెలిచామా, పదవిలోకి వచ్చామా, అధికారాన్ని అనుభవిస్తున్నామా అన్న చందంగా వ్యవహరించారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే ఎన్నికల వాగ్దానాలు ప్రకటించినప్పుడు చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు కలిసే చేశారు. మహానాడులో చెప్పిన సూపర్ సిక్స్ హామీలతో పాటు పలు ఇతర వాగ్దానాలతో టీడీపీ, జనసేన సంయుక్త మేనిఫెస్టోని మేనిఫెస్టోని ప్రకటించాయి. పవన్ తన ఎన్నికల ప్రచారాలలో వాటి గురించి చాలా ప్రముఖంగా ప్రస్తావించారు. ఉదాహరణకు తల్లికి వందనము కింద ప్రతి ఇంట్లో ఉన్న విద్యార్థులందరికీ పదిహేను వేల రూపాయలు చొప్పున డబ్బులు ఇస్తామని పవన్ కళ్యాణ్ పదే పదే చెప్పుకొచ్చారు. వాలంటీర్లను మొదట అవమానించిన తదు తదుపరి కాలంలో తాము కూడా ఈ ఆ వ్యవస్థను కొనసాగిస్తామని, ఒక్కో వాలంటీరుకు నెలకు పదివేల రూపాయలు చొప్పున గౌరవ వేతనం కూడా ఇస్తామని ఆయన ఆయా సభలలో చెప్పారు. ఇలా ఒక్కటేమిటి అనేక వాగ్దానాలను చంద్రబాబు, లోకేష్లతో పాటు పవన్ కళ్యాణ్ కూడా విస్తారంగా ప్రచారం చేశారు. ప్రస్తుతం వాటి మాటే ఎత్తడం లేదు. వాటికి తోడు పవన్ కళ్యాణ్ తన సొంత ఆలోచనల ప్రకారము పది లక్షల రూపాయలు చొప్పున ప్రతి యువతకు ఇప్పిస్తాను ఇస్తామని ప్రతిపాదించారు. ఇసుక దోపిడీని ఆపితే ఇది సాధ్యమేనని ఆయన అప్పట్లో అన్నారు. ఆ రోజుల్లో ఇసుక ద్వారా ప్రభుత్వానికి ఏడాదికి ఏడు వందల కోట్ల వరకు ఆదాయం సమకూరేది.
అయినా దోపిడీ అని ప్రచారం చేశారు. కూటమి గెలిచిన తరువాత టీడీపీ, జనసేన పార్టీల నేతలు దొరికిన కాడికి దొరికినంత ఇసుకను దోచుకుపోయారు. పేరుకు ఉచితం అయినా భారీ మొత్తాన్నే ప్రైవేటు వ్యక్తులు వసూలు చేస్తున్నారన్న విమర్శలు ఉన్నాయి. మరి ఇసుక దోపిడీ ఆపితే పదివేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి వచ్చేవన్న పవన్ ఇప్పుడు ఎందుకు దాని గురించి ఆలోచించడం లేదు? ఇసుక సంగతి పక్కన పెడితే తన మద్దతుతోనే టీడీపీ అధికారంలోనికి వచ్చిందని భావిస్తున్న పవన్ కళ్యాణ్ తలుచుకుంటే ఈ పది లక్షల స్కీమును చంద్రబాబుతో అమలు చేయించలేరా అన్న ప్రశ్న ఇప్పుడు వస్తుంది. పవన్ కళ్యాణ్ ఈ విషయం గురించి చంద్రబాబుతో చర్చించే ధైర్యం అన్నా చేస్తారా అని కొంతమంది సందేహం వ్యక్తం చేస్తున్నారు. లేదు, అచ్చంగా చంద్రబాబు మాదిరే మాట మార్చేస్తే అదే పాలన అనుభవం అని భావిస్తే ఏ గొడవ ఉండదు. మరి పాపం పది లక్షల సాయం వస్తుందని ఆశించి ఓట్లు వేసిన జనసేన కార్యకర్తలు, యువత ఇంకెంతకాలం వేచి చూడాలో చూద్దాం. నమస్తే. దీనిపై మీ కామెంట్ చేయండి.